ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫోన్పే, గూగుల్ పే వంటి యూపీఐ యాప్స్ వాడే వారందరికీ కొత్త షాకింగ్ రూల్స్ అయితే కనుక వచ్చేసాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎందుకంటే చాలా మంది ఈ రోజుల్లో యూపీఐ పేమెంట్ వాడకుండా ఏ వర్క్ చేయడం లేదు. సో యూపీఐకి సంబంధించి సరికొత్త రూల్స్ వచ్చేసాయి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. యూపీఐ యాప్స్ ఉపయోగించే వారందరికీ కొత్త రూల్స్ వచ్చేసాయి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగానే తెలుసుకోవాలని చెప్తున్నారు. వివరాలు చూస్తే గతంతో పోలిస్తే డిజిటల్ పేమెంట్స్ గణనీయంగా పెరిగాయి. యూపీఐ సర్వీసులను మరింతగా మెరుగుపరిచేందుకు వీలుగా National Payments Corporation of India కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకు తాజాగా ఇందుకు సంబంధించి కీలక మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. దీని ఆధారంగా బ్యాంకులు మరియు చెల్లింపు సంస్థలు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అత్యధికంగా ఉపయోగించే పది యూపీఐ ట్రాన్సాక్షన్ అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్లను అయితే గుర్తించాలని చెప్పింది. ఈ నిజానికి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి యూపీఐ సంస్థలు ఆయా ఏపీఐపై పరిమితి విధించాల్సి ఉంటుంది. అంటే ఇందులో బ్యాలెన్స్ ఎంక్వైరీతో పాటు ట్రాన్సాక్షన్ స్టాటస్ వంటి ఆ ఆప్షన్స్ అన్నిటిపైన పరిమితులు ఉంటాయి. ఇందుకు సంబంధించి ఎన్పిసిఐ కీలక మార్గదర్శకాలు విడుదల చేసింది. అంటే మనకు నచ్చినప్పుడు బ్యాలెన్స్ ఎంక్వైరీలు చేసుకోవడం లేదా ట్రాన్సాక్షన్లు చూసుకోవడం ఇవన్నీ చేసే వలన ఇక వాటిపై అన్నిసార్లు కుదరదు. ఏంటని చూస్తే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి యూపీఐ యాప్స్లో మొత్తంగా బ్యాలెన్స్ ఎంక్వైరీ రిక్వెస్ట్లు యాభైకి మించి యాభై వరకే పరిమితం చేయబడతాయి. అన్ని యూపీఐ యాప్లకు కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయి. అంటే ఫోన్పే, గూగుల్ పే ఏదైనా సరే బ్యాలెన్స్ ఎంక్వైరీ ఫిఫ్టీ టైమ్స్ మించి చేసుకోవడానికి లేదు. అంటే ఒక రోజులో యాభై సార్లు కంటే ఎక్కువ సార్లు బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసేందుకు అవకాశం ఉండదు. అంత మించి ఎవరు ఎక్కువ చేయరు. ఒక్కొక్కరు కొంతమంది కావాలని ఎక్కువగా చేస్తూ ఉంటారు, బ్యాలెన్స్ పడిందా లేదా అని. అది కూడా పరిమితి విధించబడింది. అలాగే రోజులో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు యూపీఐ నెట్వర్క్పై ఒత్తిడి తగ్గించడమే ఈ కొత్త మార్గదర్శకాల లక్ష్యమని తెలుస్తోంది. గతంలో సిస్టమ్ ఓవర్లోడ్ కారణంగా అనేక సార్లు ట్రాన్సాక్షన్ నిలిచిపోవడం లేదా ఆలస్యం కావడం వంటి సమస్యలు తలెత్తాయి. వీటిని తగ్గించేందుకు కొత్త నిబంధనలు తీసుకొస్తున్నారు. ఆగస్టు ఒకటి నుంచి నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఫలితంగా ఫోన్పే, పేటీఎంతో సహా ఇతర యాప్స్లో రోజులో యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ తనిఖీ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఆటోమేటిక్గా డెబిట్ అయ్యే ట్రాన్సాక్షన్లు ఏవైనా ఉన్నట్లయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట, అలాగే ఐదు గంటల నుంచి తొమ్మిదిన్నర మినహా ఇతర సమయాల్లోనే జరగనున్నాయి. అంటే ఆటో పేమెంట్లు ఏమైనా ఉన్నట్లయితే కనుక మధ్యాహ్న సమయంలో జరగనున్నాయి. ఇక అలాగే కొత్త మార్గదర్శకాలకు కట్టుబడి ఉన్నట్లుగా ధృవీకరిస్తూ పిఎస్పీలన్నీ హామీ ఇవ్వాలి. వీటిని సక్రమంగా అమలు చేయకపోతే కొత్త కస్టమర్ ఆన్బోర్డింగ్ నిలిపివేత, జరిమానా, ఏపీఐ పరిమితులు విధించే అవకాశం ఉంటుందంటున్నారు. దీంతోపాటు ప్రతి కస్టమర్ కూడా ప్రతి ట్రాన్సాక్షన్ అనంతరం బ్యాలెన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ బ్యాంకులకు పంపించాలని చెప్పి బ్యాంకులకు ఎన్పిఐ ఎన్పిసిఐ సూచించింది. అంటే మనం ఏదైనా ట్రాన్సాక్షన్ చేసిన వెంటనే అది కట్ అయిందా లేదా, అమౌంట్ వెళ్ళిందా లేదా మనం ఎలా చెక్ చేసుకుంటాం? వాళ్ళకి బ్యాలెన్స్ ఎంక్వైరీ మామూలుగా బ్యాలెన్స్ చెక్ చేసుకొని అమౌంట్ కట్ అయింది లేదంటే వాళ్ళ అమౌంట్ మనకు వేసారు యాడ్ అయింది అనేది అయితే చెక్ చేసుకుంటూ ఉంటాం.
ఇలా కాదు, ప్రతి ట్రాన్సాక్షన్ అనంతరం కూడా కస్టమర్కి బ్యాలెన్స్ నోటిఫికేషన్ పంపించాలని ఎన్పిసిఐ సూచించింది బ్యాంకులన్నిటికీ. ఫలితంగా మాన్యువల్గా బ్యాలెన్స్ తనిఖీలు జరిగే అవకాశం తగ్గే భారీగా తగ్గే అవకాశం ఉంటుందని భావిస్తోంది. అది నిజమే, ఎందుకంటే ఎవరైనా మనకు డబ్బులు వేసారంటే బ్యాలెన్స్ చెక్ చేస్తాం, లేదా మనం ఎవరికైనా పంపించామంటే వెళ్ళిందా లేదా, మన బ్యాలెన్స్లో కట్ అయిందా లేదా చెక్ చేసుకుంటాం. సో ఇలా బ్యాలెన్స్ చెకింగ్ అనేది తగ్గుతుంది. అందువల్ల ప్రతి ట్రాన్సాక్షన్ సంబంధించి ఆ యొక్క నోటిఫికేషన్ పంపించండి అని చెప్తోంది. దీంతోపాటు నెట్వర్క్పై కూడా లోడ్ తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. ఇది మంచి పరిణామమే. ఇక అలాగే యూపీఐలో జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి మరో కొత్త నిబంధన అయితే కనుక అమల్లోకి రానుంది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను ఎన్పిసిఐ జారీ చేసింది. ఇందులో భాగంగా యూపీఐ ట్రాన్సాక్షన్ సమయంలో అవతలి వ్యక్తి పేరు మాత్రమే యూజర్లకు చూపించాల్సి ఉంటుంది. ఇది మీ కాంటాక్ట్ లిస్టులో సేవ్ చేసుకున్న పేర్లకు బదులుగా బ్యాంకు రికార్డులో ఉన్న పేర్లను చూపిస్తుంది. ఫలితంగా డబ్బు సరైన వ్యక్తికి చేరుతుందో లేదో తెలుసుకోవచ్చు. P to P P to P M ఈ లావాదేవీలకు కూడా ఇదైతే వర్తిస్తుందని చెప్తున్నారు. ఇది కరెక్ట్ నిబంధన, ఎందుకంటే కనుక కొంతమంది వాళ్ళ పేర్లు సేవ్ చేసుకుని వాళ్ళ పేరు మీద అమౌంట్ పంపించేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ పేరు మీద అకౌంట్ ఉండదు, వేరే అకౌంట్ ఆ పేరు ఆ అకౌంట్ వేరే వాళ్ళ పేరు మీద ఉంటుంది. సో అటువంటప్పుడు ఆ ట్రాన్సాక్షన్ పదివేలు, ఐదు వేలు, రెండు వేలు ఎంత అమౌంట్ అయినా వేరే వ్యక్తి వెళ్ళిపోతూ చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇంకెక్కడి నుంచి అలా కాదు, మీరు సేవ్ చేసుకున్న పేరు మీద కాదు, మీరు నెంబర్ కొట్టినా ఆ పేరు మీరు సేవ్ చేసుకున్న పేరు మీద అమౌంట్ పంపించాలన్నా అసలు ఆ అకౌంట్ ఎవరి పేరు మీద ఉంది ఆ అకౌంట్ పేరు మాత్రమే కరెక్ట్గా మీకు చూపిస్తుంది యూజర్లకి. దాని ద్వారా మీరు కరెక్ట్ వ్యక్తికి పంపిస్తున్నారో లేదో కూడా ఇక్కడే చెక్ చేసుకొని పంపించుకోవచ్చు. సో ఈ రూల్స్ అన్నీ కూడా త్వరలోనే అమల్లోకి రానున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.